Hello everyone, welcome back to our channel. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే మన షాప్కు మంచి కాజు, నెంబర్ 1 కాజు అయితే పలాస నుంచి అయితే తెప్పించినాం. ఎట్లా ఉంది చూడండి, కాజు మాత్రం సూపర్గా ఉంది అసలు. జంబో, ఫుల్ సైజ్ జంబో ఇది చూడండి,
ఫుల్ వైట్ ఉంటుంది, ఎలాంటి పురుగు ఉండదు,
ఫుల్ వైట్ ఉంటుంది, ఫుల్ వైట్ ఫుల్ జంబో. ఎట్లా ఉందంటే చూడండి ఒకసారి, కాజు చాలా బాగుంటుంది అసలు, ఎక్సలెంట్ ఉంటుంది అసలు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, మంచి తీయగా ఉంది పలాస కాజు. ఈ మధ్యకాలంలో మార్కెట్లో ఏంటంటే తయారు చేస్తుర్రు వేరే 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 పిండితోటి తయారు చేస్తున్నారు అంటారు.
రెడీమేడ్ పిండితో.
అలాంటిది కాదు, మేమైతే పలాస నుంచి అయితే తెప్పిస్తాం. మనకు ఎల్బీనగర్ దగ్గరికి అయితే వస్తుంది, విజయవాడ బస్కి అయితే పంపిస్తారు. ఈ కాజు వచ్చేసి ఇది medium size quality, medium size కాజు ఇది. ఇదేమో jumbo size, full size jumbo, చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది అది.
అయితే కొంతమంది కస్టమర్స్ వచ్చి అయితే కాజుని ఎట్లా నమ్మాలి, పిండితో తయారు చేస్తున్నారు అంటారు.
ఇది
పిండితో ఎట్లా తయారు చేస్తారో మాకైతే తెలియదు. మాకైతే 5 years నుంచి వస్తున్న క్వాలిటీనే వస్తుంది. ఇంకా పిండితో చేసేదంటే మా దగ్గర అయితే దొరకదు అని చెప్పినాం ఇంతకుముందు కూడా. ఎవరికైనా కావాలంటే మేము 10 kgs కూడా పంపిస్తాము ఆన్లైన్లో,
అన్ని రకాల కాజు, 10 kgs కానీ 5 kgs కానీ 1 kg అయినా సరే కొరియర్ అయితే చేస్తాం.
కొరియర్ చేస్తాం.
Hyderabad సిటీ అయితేనేమో బైక్ బుక్ చేసి పంపిస్తాం.
Karmanghat మీరు ఫ్రీ Homedelivery అని పెట్టారు కదా అంటారు.
ఫ్రీ Homedelivery అంటే ఓన్లీ Hyderabad సిటీలో మా షాప్కి ఒక 3 కిలోమీటర్ల సరౌండింగ్ మాత్రమే ఫ్రీ Homedelivery. అంతేగాని కూకట్పల్లి నుంచి ఫోన్ చేసిండు ఒకసారి పొద్దున, ఫ్రీ Homedelivery అని పెట్టినావు కదా కూకట్పల్లి చేస్తావా అంటుండు. ఏడ చేస్తాం సార్, కూకట్పల్లి దాకా చేస్తాం ఫ్రీ Homedelivery.
అంత దూరం అయితే చెయ్యలేము.
చెప్పండి.
ఈ సరౌండింగ్ అయితే మాత్రం కంపల్సరీ ఫ్రీ Homedelivery చేస్తాము. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఆన్లైన్లో కూడా పంపిస్తాము. ఇంక ఇప్పటికైతే బిస్కెట్సే ఆన్లైన్లో పంపిస్తున్నాము. dryfruits కూడా పంపిస్తాము, ఇప్పటి నుంచి dryfruits కూడా పంపిస్తాము ఎవరికైనా కావాలంటే.
బిస్కెట్స్ అయితే
అంటే ఇంత ముందుకు ఒక కస్టమర్ ఫోన్ చేసి,
ఎవరైనా సరే కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, మేమైతే ఆన్లైన్లో పంపిస్తాం. Hyderabad సిటీ పంపిస్తాం, బయట కర్ణాటక కూడా పంపించిన ఈరోజు, కర్నూలు పంపించిన, కర్ణాటక పంపించిన.
అయితే మార్నింగ్ ఒక కస్టమర్ ఫోన్ చేసి వాల్నట్ వీడియోలో చూపించారు కదా, ఫుల్ వైట్ చూపించారు, మరి బాదం కాజు ఎట్లా పంపిస్తారు, ఎలాంటి క్వాలిటీ పంపిస్తారు అంటే ఇప్పుడు చూపించిన క్వాలిటీ ఇంకొక క్వాలిటీ కూడా ఉంటుంది. మేము ఏదైతే చూపించినామో అదే పంపిస్తాం, కానీ మళ్ళీ మార్చి పంపేది అయితే ఉండదు.
ఇగో బాదం అయితే సొనారా బాదం అంటారు ఇది. ఇది కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
ఈ క్వాలిటీ కావాలంటే ఇది పంపిస్తాం.
రెగ్యులర్ బాదంకు దీనికి చాలా తేడా ఉంటుంది, డిఫరెంట్. ఎంత బాగుంటుంది అంటే ఇది మేము ఇంట్లో నానబెట్టుకుంటాం కదా, రోజు నానబెడుతున్నాం.
ఎవరికైనా డౌట్ ఉంటే ఇది క్లియర్ అవుతుంది అనేసి ఈ వీడియో.
చూడండి అసలు ఎంత బాగుంది బాదం. పెద్ద సైజు ఉంటుంది బాదం, ఇగో చాలా పెద్ద సైజు ఉంటుంది. దగ్గర చూపెట్టు, ఇందులో ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది.
మమ్రా తర్వాత ఇదే సోనారా.
మామ్రా తర్వాత ఇదే సోనారా బాదం అంటారు.
అందుకే ఒక కస్టమర్కి అయితే డౌట్ ఉండే, ఈ వీడియోతోనే డౌట్ క్లియర్ అవుతుంది అనుకుంటున్నా.
మొత్తానికైతే ఈరోజు బాదం కాజు నెంబర్ 1 క్వాలిటీ అయితే వచ్చినాయి. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టొచ్చు. రేట్ ఎందుకు పెడతలేం మేమంటే, ఒకరోజు తక్కువ ఉండొచ్చు, ఒకరోజు ఎక్కువ ఉండొచ్చు, అందుకే మేము రేటు పెడతలేం. కావాలంటే మాత్రం అంటే ఒక 20-30 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. ఆ రకంగా అయితే మేము పంపిస్తాం ఆ డిఫరెన్స్ని బట్టి. ఇవాళ పెట్టిరనుకో, ఈరోజు ఒక రేటు ఉంటుంది, రేపు ఇంకో రేటు ఉండొచ్చు, అట్లా అని చెప్పి అందుకే రేట్ అయితే మెన్షన్ చేయలేదు. కానీ మార్కెట్ రేట్ కంటే మా దగ్గర చాలా తక్కువ రేటుకే మేము సేల్ చేస్తున్నాం. సూపర్ క్వాలిటీ,
ఫ్రెష్ ఉంటుంది, ఏదైనా ఐటమ్ అయితే ఫ్రెష్ ఉంటుంది. ఈ చిన్న వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఫ్రెష్ ఉంటుంది, ఫైన్ క్వాలిటీ ఉంటుంది, ఫైన్ క్వాలిటీ తక్కువ రేట్ ఉంటుంది. Okay, bye bye, thank you అందరికైతే. ఈ చిన్న వీడియోకు లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటామండి. ఖచ్చితంగా మీరైతే ఏ ఐటెం కావాలన్నా ఆర్డర్ పెట్టండి, మేమైతే కొరియర్లో అయితే పంపిస్తాం. ఓకే, రైట్ అందరికీ.